Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Maldives registers 186 deportations including 43 Indians. Maldives registers అంటే మాల్దీవులు నమోదు చేసింది. ఈ రిజిస్టర్స్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అందుకే వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. ఈ మాల్దీవ్స్ అనేది సింగులర్ కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. మీకు డౌట్ రావాలి ఏంటంటే మాల్దీవ్స్ మాల్దీవులు కదా, ప్లూరల్ అంటే బహువచనం కదా, ఎందుకు సింగులర్గా పరిగణించబడింది అంటే మాల్దీవ్స్ అనేది ఒక దేశంగా పరిగణిస్తే అప్పుడు అది సింగులర్ అవుతుంది. అదే ద్వీపాల సముదాయం అన్నప్పుడు చెప్తే అప్పుడు ప్లూరల్ అవుతుంది. ఉదాహరణకు the United states అనేది ప్లూరల్ అనుకుంటాం, అది కూడా సింగులరే. అదే అర్థంలో మాల్దీవ్స్ అనేది కూడా సింగులర్ అంటే ఏకవచనం. మాల్దీవ్స్ రిజిస్టర్స్ ఇది ఏకవచనం కాబట్టే ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. అదే ఇక్కడ ప్లూరల్లో ఉంటే రిజిస్టర్ అని వస్తుంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. 186 డిపోర్టేషన్స్ అంటే 186 బహిష్కరణలను నమోదు చేసింది. మాల్దీవులు 186 బహిష్కరణలు నమోదు చేసింది. డిపోర్టేషన్స్ అంటే బహిష్కరణలు. డిపోర్ట్ అంటే వెర్బ్, డిపోర్టేషన్స్ అంటే నౌన్. మనం ఈ డెరివేటివ్స్ని తెలుసుకుంటూ ఉండాలి. డెరివేటివ్స్ అంటే నౌన్, వెర్బ్, యాడ్వర్బ్, యాడ్జెక్టివ్, ఈ డిఫరెన్స్ తెలుసుకుంటూ ఉండాలి. ఇంక్లూడింగ్ 43 ఇండియన్స్ అంటే ఇంక్లూడింగ్ అంటే సహా, 43 భారతీయులతో సహా 186 మంది బహిష్కరణలను మాల్దీవులు నమోదు చేసింది. చూడండి, వివరాల్లోకి వెళ్తే the Maldives has deported 186 foreigners including 43 Indians after accusing them of committing crimes like visa violations and drug offences according to a media report. చూడండి, the Maldives ఒక ప్రత్యేకమైనటువంటి దేశం గురించి చెప్తున్నాం కాబట్టి the United States, the Maldives అని చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ వాడడం జరిగింది. హ్యాస్ డిపోర్టెడ్, ఈ మాల్దీవులు అనేది సింగులర్ అంటే ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాస్ అని రావడం జరిగింది. అదే the Maldives అనేది ప్లూరల్ బహువచనం అయి ఉంటే గనక ఇక్కడ have deported అని వస్తుంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Subject plus has or have plus V3. చూడండి, హ్యాస్ ఉంది, ఇక్కడ V3 ఉంది. Deported, the Maldives has deported 186 foreigners అంటే మాల్దీవులు 186 మంది విదేశీయులను బహిష్కరించింది. హ్యాస్ డిపోర్టెడ్ అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఫారినర్స్ అంటే విదేశీయులు, కామా ఇంక్లూడింగ్, ఇంక్లూడింగ్ అంటే సహా, 43 ఇండియన్స్ 43 మంది భారతీయులతో సహా 186 మంది విదేశీయులను మాల్దీవులు బహిష్కరించింది. After accusing them of committing crimes like visa violations and drug offences. చూడండి, వీసా ఉల్లంఘనలు మరియు మాదక ద్రవ్యాల నేరాలకు పాల్పడినట్లు ఆరోపించబడిన తర్వాత. అక్యూజింగ్ అంటే ఆరోపించడం, ఆఫ్టర్ తర్వాత. ఈ ఆఫ్టర్ అనేది కంజంక్షన్గా ఉపయోగించడం జరిగింది, ఎందుకంటే రెండు వాక్యాలను కలుపుతుంది కాబట్టి. చూడండి, ఆఫ్టర్ ప్రిపోజిషన్గా యాక్ట్ చేస్తుంది కొన్ని సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో కంజంక్షన్గా కూడా యాక్ట్ చేస్తుంది. నౌన్ ముందు వచ్చే ఆఫ్టర్ని ప్రిపోజిషన్ అంటారు. రెండు సెంటెన్స్లను కలిపేటప్పుడు వాడే ఆఫ్టర్ని కంజంక్షన్ అంటారు. ఇలాంటివి తెలుసుకుంటూ ఉండాలి. After accusing them of committing crimes like visa violations and drug offences, visa ఉల్లంఘనలు మరియు మాదక ద్రవ్యాల నేరాలకు పాల్పడినట్లు ఆరోపించిన తర్వాత. అక్యూజింగ్ దెమ్ అంటే వారిని ఆరోపించడం, ఆఫ్టర్ తర్వాత, కమిటింగ్ క్రైమ్స్ అంటే నేరాలకు పాల్పడినట్లు, కమిటింగ్ అంటే పాల్పడినట్లు, క్రైమ్స్ నేరాలు, లైక్ అంటే అలాంటివి, వలే, వీసా వయలేషన్స్ అంటే వీసా ఉల్లంఘనలు, వీసా ఉల్లంఘనలు, వైలేషన్స్ అంటే ఉల్లంఘనలు, అండ్ మరియు, అండ్ అనేది కంజంక్షన్గా యాక్ట్ చేస్తుంది. డ్రగ్ అఫెన్సెస్ అంటే మాదక ద్రవ్యాల నేరాలు. According to a media report అంటే మీడియా నివేదిక ప్రకారం, అంటే ఒక మీడియా నివేదిక ప్రకారం. ఇక్కడ ఎం అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఏ మీడియా రిపోర్ట్ అంటే ఒక మీడియా నివేదిక ప్రకారం, అకార్డింగ్ టు అంటే ప్రకారం. చూడండి, మాల్దీవులు వీసా ఉల్లంఘనలు మరియు మాదక ద్రవ్యాల నేరాలకు పాల్పడినట్లు ఆరోపించిన తరువాత 43 మంది భారతీయులతో సహా 186 మంది విదేశీయులను బహిష్కరించినట్లు మీడియా నివేదిక తెలిపింది. అలాగే the highest number of people deported was from Bangladesh. చూడండి, the highest number of people అంటే అత్యధికులు. ఇక్కడ చూడండి, the highest అనేది సూపర్లేటివ్ డిగ్రీలో ఉంది. హై అంటే పాజిటివ్ డిగ్రీ, హయ్యర్ అంటే కంపారిటివ్ డిగ్రీ, హైయెస్ట్ అంటే సూపర్లేటివ్ డిగ్రీ. సూపర్లేటివ్ డిగ్రీస్ ముందు ఎప్పుడూ కూడా ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరుగుతుంది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. The highest number of people, అంటే అత్యధికులు. పీపుల్ డిపోర్టెడ్. చూడండి, ఈ పీపుల్కి డిపోర్టెడ్కి మధ్య మనం who were అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. Who were deported అంటే ఎవరైతే బహిష్కరించబడ్డారో అత్యధికులు. చూడండి, who were deported. చూడండి, మీకు అర్థం కావడానికి ఇక్కడ రాయడం జరిగింది. The highest number of people who were deported was from Bangladesh. అంటే అక్కడ వాక్యంలో పేపర్లో ఎలా ఇచ్చారంటే the highest number of people deported was from Bangladesh. అంటే స్పేస్ సరిపోక వారు ఈ రిలేటివ్ ప్రొనౌన్ మెన్షన్ చేయలేదు. మనం డీటెయిల్గా నేర్చుకోవాలంటే ఇలాంటివి తెలుసుకుంటూ ఉండాలి. చూడండి, the highest number of people who are deported అంటే ఎవరైతే బహిష్కరించబడ్డారో వారు అత్యధికులు. వాజ్ ఫ్రమ్ బంగ్లాదేశ్ అంటే వారు బంగ్లాదేశ్కు చెందినవారు అనే అర్థం వస్తుంది. ఇలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాము. చూడండి, the highest number of people who were deported was from Bangladesh. ఎవరైతే బహిష్కరించబడ్డారో అత్యధికులు వారు బంగ్లాదేశ్కు చెందినవారు లేదా బంగ్లాదేశ్ నుంచి వచ్చినవారు. Was from Bangladesh. At least 83 Bangladeshis were deported, followed by 43 Indians, 25 Sri Lankans and 8 Nepalese. చూడండి, అట్లీస్ట్ అంటే కనీసం, ఇదొక ఇడియం అంటే జాతీయం. 83 బంగ్లాదేశీస్ అంటే 83 మంది బంగ్లాదేశీయులు. బంగ్లాదేశీస్, బంగ్లాదేశీ అంటే సింగులర్, బంగ్లాదేశీస్ అంటే ప్లూరల్. మనం ఇండియన్, ఇండియన్స్ అని ఎలా అంటామో అలాగా. 83 Bangladeshis were deported. 83 మంది బంగ్లాదేశీలు బహిష్కరించబడ్డారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. వర్ డిపోర్టెడ్. అదే బంగ్లాదేశీ ఒక్కరే బహిష్కరించబడితే బంగ్లాదేశీ వాస్ డిపోర్టెడ్ అని ఉండాలి. ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి Bangladeshis were deported. Followed by తరువాత 43 ఇండియన్స్, 43 మంది భారతీయులు, 25 శ్రీలంకన్స్, 25 మంది శ్రీలంకన్లు, అండ్ మరియు 8 నేపాలీస్, 8 మంది నేపాలీలు. వీరందరూ కూడా బహిష్కరించబడ్డారు. మొత్తంగా 186 మంది బహిష్కరించబడ్డారు. The date of their deportation is not yet known, Mail based news outlet Adadu reported. చూడండి, the date of their deportation, ఇదంతా ఒక subject. The date of their deportation అంటే వారి బహిష్కరణ తేదీ. దేర్ అంటే వారి యొక్క, డిపోర్టేషన్ అంటే బహిష్కరణ. There deportation అంటే వారి యొక్క బహిష్కరణ. The date of అంటే వారి యొక్క బహిష్కరణ తేదీ, is not yet known ఇంకా తెలియచేయబడలేదు. ఇది ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Not yet known, at అంటే ఇంకా, not known ఇంకా తెలియలేదు. మేల్ బేస్డ్ న్యూస్ అవుట్లెట్ అంటే పురుష ఆధారిత వార్తా సంస్థ. మేల్ బేస్డ్ అంటే పురుష ఆధారిత, న్యూస్ అవుట్లెట్ వార్తా సంస్థ. ఆదాదు రిపోర్టెడ్, ఆదాదు నివేదించింది. రిపోర్టెడ్ అనేది వీటిలో ఉంది. The deportations come as efforts are underway in the Maldives to shut down business operated illegally. చూడండి, the deportations అంటే బహిష్కరణలు. The deportations come as efforts are underway in the Maldives to shut down business. చూడండి, మాల్దీవుల్లో చట్టవిరుద్ధంగా వ్యాపారాలను మూసివేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నందున బహిష్కరణలు జరిగాయి. The deportations అంటే బహిష్కరణలు. Come as efforts are underway అంటే ప్రయత్నాలు జరుగుతున్నందున, ఇన్ the Maldives మాల్దీవులలో, to shut down business operated illegally అంటే మాల్దీవుల్లో చట్టవిరుద్ధంగా వ్యాపారాలను మూసివేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నందున. Homeland Security Minister Ali Ihusan said at a press briefing on Tuesday that the ministry was working together with the economic ministry to take action against illegal business operating under various names. చూడండి, హోమ్ల్యాండ్ సెక్యూరిటీ మినిస్టర్ అంటే స్వదేశ భద్రతా మంత్రి. సెక్యూరిటీ అంటే భద్రత, మినిస్టర్ మంత్రి, స్వదేశానికి సంబంధించిన భద్రతా మంత్రి అలీ ఇహ్సాన్ సెడ్ అన్నారు. At a press briefing on Tuesday అంటే మంగళవారం విలేకరుల సమావేశంలో అన్నారు. దట్ అని, ఇది subordinate conjunction. The ministry was working together with the economic ministry అంటే మంత్రిత్వ శాఖ పనిచేస్తుంది, టుగెదర్ కలిసి, విత్ the economic ministry అంటే ఆర్థిక మంత్రిత్వ శాఖతో కలిసి మంత్రిత్వ శాఖ పనిచేస్తుంది. To take action against illegal business operating under various names, వివిధ పేర్లతో నిర్వహిస్తున్న అక్రమ వ్యాపారాలపై చర్యలు తీసుకునేందుకు. టు టేక్ యాక్షన్ అంటే చర్యలు తీసుకునేందుకు, అగెనిస్ట్ వ్యతిరేకంగా, ఇల్లీగల్ బిజినెస్ అంటే అక్రమ వ్యాపారాలు, ఆపరేటింగ్ అండర్ వేరియస్ నేమ్స్ వివిధ పేర్లతో నిర్వహిస్తున్న అక్రమ వ్యాపారాలపై చర్యలు తీసుకునేందుకు ఆర్థిక మంత్రిత్వ శాఖతో కలిసి మంత్రిత్వ శాఖ పనిచేస్తుందని మంగళవారం స్వదేశీ భద్రతా మంత్రి అలీ ఇహ్సాన్ మంగళవారం విలేకరుల సమావేశంలో తెలిపారు. చూడండి, ఈ విధంగా మనం ప్రతి ఒక్క ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.